ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలం తిన్నెలపూడి వద్ద వీరారెడ్డి సత్రం గ్రామానికి చెందిన కల్లుగీత కార్మికుడు వెంకటేశ్వర్లు తాటికల్లు విక్రయించే విషయంపై మరో గీత కార్మికుడితో పది రోజుల ముందు వివాదం జరిగింది. ఆ విషయంపై శుక్రవారం ప్రొహిబిషన్ ఎక్సైజ్ సీఐ వద్దకు వెళ్లగా ఆయన ఏకపక్షంగా వ్యవహరిస్తూ నష్టపోయిన బాధించబడిన కల్లుగీత కార్మికుడు వెంకటేశ్వర్లపై లాఠీతో దాడి చేశారని అంటున్నారు. దీంతో కుటుంబ సభ్యులు, తోటి గీత కార్మికులు, కల్లుగీత యూనియన్ నాయకులు వాకాడు పోలీస్ స్టేషన్లో సీఐపై ఫిర్యాదు చేసేందుకు బయలుదేరారు. సీఐ దాడిలో గాయపడ్డ బాధితుడు వెంకటేశ్వర్లు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
ఆయన ఉప్పల వెంకటేశ్వరుడు మా ఆయన చెట్లు గీసుకొని బతకటం సార్. చెట్ల కాడ ఏదో గొడవని సిఐ గారు రమ్మన్నారంట వాకాడికి. అక్కడికి వెళ్తే విచారించకుండానే కొట్టాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు కొడతాడు, ఊరిని ఎందుకు కొట్టాలి? ఇప్పుడు కొడితే మేము చెట్లు గీసుకుని చెట్లు ఎట్టెక్కాలి, మేము ఎట్టా బతకాలి, పిల్ల పిల్లకాయలు ఉండాలి మాకు, మాకు ఏం న్యాయం చెప్తారు? ఇచ్చారు, కొట్టాల్సినంత అవసరం ఏముంది? ఉన్నారు కదా మాకు కూడా ప్రెసిడెంట్, ఆయన ఆయన కూడా పిలిపించాలి, అందరిని పిలిపించి అడగాలి కదా ఏం జరిగిందని. ఏది అడగకుండానే దేనికి కొట్టాలి?
కంప్లైంట్ వస్తే వాళ్ళిద్దరిని పిలిపించడం మాత్రం వాస్తవమే అండి. పిలిపి వాళ్ళిద్దరు కంప్లైంట్ మీద వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు కంప్లైంట్ పిలిచినప్పుడు వాళ్ళని బాబు మీరు ఎవరి ప్లేస్లో వాళ్ళు అమ్ముకోమని చెప్పింది కరెక్ట్. ఇంక కొట్టడాలు గిట్టడాలు అయితే ఏం జరగలేదు, అది అవాస్తవం.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.